ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం గౌతంపూర్ గ్రామ పంచాయతీ నుంచి బీజేపీ బలపరిచిన అభ్యర్థి అద్దం సీను ఉంగరం గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలంటూ వార్డు మెంబర్తో కలిసి మాట్లాడుతూ.
వచ్చేసి ఉంగరం గుర్తు. జై భారత్.
మాతా.
జై భారత్,
మీరు మాట్లాడండి.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై హింద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై హింద్, మన ఓటు, మన ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగ
జై హింద్, జై భారత్.
మాట్లాడు మాట్లాడు.
చెప్పండి. మరి గౌతంపూర్లో బీజేపీ నుంచి బీజేపీ ప్రభావం మరి దేశం మొత్తం కూడా చూస్తూ ఉన్నారు. మరి నరేంద్ర మోడీ గారి పరిపాలన కానివ్వండి, మరి రాష్ట్రంలో బీజేపీ పరిపాలన అంటే ఆ బీజేపీ చేసేటువంటి పర్ఫార్మెన్స్ కానివ్వండి అన్నీ కూడా చూస్తూ ఉన్నారు.
ఆ, ఉండు ఉండు, లైన్లో ఉండు, లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు.
కాబట్టి నరేంద్ర మోడీ గారికి ఇక్కడ ఓటేస్తే మరి గ్రామాల నుంచి కూడా బీజేపీ ఎదిగేటువంటి అవకాశం కావాలి.
పురుగు కేసులు పెడితే నేను.
కాబట్టి మరి ఇక్కడ ఓటేస్తే గ్రామాల్లో బీజేపీకి, బీజేపీ అభ్యర్థులకు ఓటేస్తే మరి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్టుగా లెక్కను చూసుకొని మరి అందరూ కూడా బీజేపీకి ఓటేసి గెలిపించాలి. మరి మా గౌతంపూర్ గ్రామ సభ నుంచి ఈ నించున్నటువంటి పద్దం శ్రీనివాస్ గారిని మరి ఆయన ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలి. అదేవిధంగా మా యొక్క పన్నెండు వార్డులో నిల్చున్నటువంటి వార్డు వార్డు మెంబర్లందరినీ కూడా గెలిపించాలని ఈ గౌతంపూర్ గ్రామ ప్రజలందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. జై భారత్, జై హింద్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి.